వెల్కమ్ టు టూ నైన్ న్యూస్ అవంతి రాజీనామా చేయడానికి అసలు కారణం అదేనా వైసీపీ నేత మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పార్టీకి రాజీనామా చేశారు అయితే ఆయన రాజీనామా చేయడానికి బలమైన కారణాలు ఉన్నాయంటున్నారు అందుకే పార్టీని వీడేందుకు సిద్దమయ్యారని తెలిసింది అధికారం కోల్పోయిన తర్వాత అవంతి శ్రీనివాస్ ఆరు నెలల నుంచి కారణాల కోసం ఎత్తుకుంటున్నారు అయితే జగన్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా వైసీపీ అధినేత జగన్ ఆందోళనకు పిలుపునివ్వడం తనకు నచ్చలేదని ఆయన చెప్పారు అందులో నిజం లేదు నిజానికి గతంలోని చంద్రబాబు అప్పుడు వైసీపీ ప్రభుత్వంపై నెల రోజులు గడవక ముందే జనంలోకి వచ్చిన విషయాన్ని అవంతి శ్రీనివాస్ మర్చిపోయినట్లుంది చెప్పిన కారణం కూడా ఎవరు నమ్మట్లేదు అయితే తాను ఐదేళ్ల పాటు రాజకీయ దూరంగా ఉంటారని అవంతి శ్రీనివాస్ చెప్పడం కూడా సత్య దూరమేనని అంటున్నారు ఎందుకంటే ఆరు నెలల నుంచి ఆయన జనసేనలోకి వెళ్లేందుకు ప్రయత్నాలు ప్రారంభించారు అంటున్నారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అవంతి శ్రీనివాస్ తెలుగుదేశం పార్టీ నుంచి పార్లమెంటు సభ్యుడిగా గెలిచారు అంతకు ముందు ప్రజారాజ్యం పార్టీలోనూ ఆయన రెండు వేల తొమ్మిదిలో ఎమ్మెల్యేగా ప్రజారాజ్యం పార్టీ నుంచి ఎన్నికయ్యారు ముత్తంశెట్టి శ్రీనివాస్ ఇప్పుడు వైసీపీకి రాజీనామా చేయడానికి గల ప్రధాన కారణం త్వరలోనే జనసేనలో చేరేందుకు ఆయన సిద్ధమయ్యారని జనసేన నాయకత్వం కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు చెబుతున్నారు అవంతి శ్రీనివాస్ బలమైన రాజకీయ నాయకుడు ఆర్థికంగా సామాజిక పరంగా కూడా బలతుడు కావడంతో ఆయన చేరికకు ఎవరు పెద్దగా అభ్యంతరం తెలిపే అవకాశం లేదు టీడీపీలో చేరాలంటే అక్కడ గంట బ్యాచ్ అడ్డం పడే అవకాశం ఉంది అదే జనసేనలో తనకు తిరిగి ఉండదని అవంతి శ్రీనివాస్ లెక్కలు వేసుకుంటున్నారు తాను జనసేనలో చేరితే మరోసారి భీముల నియోజకవర్గం నుంచి గెలిచే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయన్నారు కూటమి పార్టీల అభ్యర్థిగా తాను భీమిని టికెట్ను తెచ్చుకోగలిగితే గ్యారంటీ గెలుపు అని నమ్మకంతో ఉన్నారు అందుకే ఆయన జనసేన నేతలకు దగ్గరయ్యారంటున్నారు త్వరలోనే ఆయన పవన్ కళ్యాణ్ను కూడా కలిసే అవకాశం ఉందని తెలిసింది వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి విడిత మంత్రివర్గంలో అవంతిశ్రీని వచ్చోడు దక్కింది ఇప్పుడు పార్టీ అధినేత ఇద్దరు మంచిగానే కనిపించారు కానీ విస్తరణలో ఆయన మంత్రి పదవిని కోల్పోయారు ఆయనకు విశాఖలోనే గుడివాడ అమర్నాథ్ పోటీ ఉన్నారు వైసీపీలోనే కొనసాగితే తనకు పదవులు భవిష్యత్తులో రానున్న నమ్మకం ఆయనలో ఎక్కువయ్యాయనున్నారు అయితే సమయంలో ఇటీవల జరిగి జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను కాదని శ్రీకాకుళం నుంచి బొత్స సత్యనారాయణను అభ్యర్థిగా ఎంపిక చేయడం పట్ల అవంతి శ్రీనివాస్ అసంతృప్తిగా ఉన్నారని తెలిసింది అప్పటి నుంచి పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు వైసీపీలో తనకు భవిష్యత్తు లేదని భావించిన అనంతి శ్రీనివాస్ తన దారి తాను చూసుకుంటున్నారు ప్రధానమైన కారణం ఏంటంటే చూస్తున్నారు రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి దాని రిజల్ట్ దాని ఫలితం అలాగే రిజల్ట్ అయిన తర్వాత కూడా జరుగుతున్న పరిణామాలు అన్నీ కూడా మనం గమనిస్తున్నాం నా వరకు నేను రెండు వేల తొమ్మిదిలో మరి పద్మభూషణ్ పద్మభూషణ్ మెగాస్టార్ మరి చిరంజీవి గారు యొక్క ఆశ్ర మరి వారి యొక్క ఆశ్రమం మన రెండు వేల తొమ్మిదిలో రాజకీయాలు రావడం జరిగింది మొట్టమొదటిసారిగా రాగానే భీమిలి నుంచి ఎమ్మెల్యే నికోవటం చేయండి మరి దానికి ముఖ్యంగా కారకులు నాగబాబు గారు నాగబాబు గారికి చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు అలాగే మరి రెండు వేల అప్పుడు రాష్ట్రం పెట్టిన తర్వాత రెండు వేల తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి మరి పార్లమెంట్ సభ్యులుగా అలాగే తర్వాత జరిగిన పరిణామాలు రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ డీపీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం అలాగే మంత్రిగా అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు మరి మొన్న కూడా పోటీ చేసే అవకాశం కల్పించారు దానికి కూడా ధన్యవాదాలు మరి ఎన్నేళ్ల రాజకీయ జీవితంలో నేను ఎక్కడా కూడా ఎవరి దగ్గర మరి ఒక న్యాయ పరిస్థితులు అంచం తీసుకోకుండా మరి ఎవరి దగ్గర కూడా ఎలాంటి అవినీతికి కానీ ఎలాంటి ఆరోపణలకి పాల్గొన పాల్పడకుండా మరి రాగ రాగద్వేషాలు కానీ ఎలాంటి అవినీతి కానీ బంధుస్థితి కానీ అశ్రద్ధ పక్షపాతం కానీ లేకుండా నా శక్తి మేరకు ప్రభుత్వం నాకు ఇచ్చిన అవకాశాన్ని నాకు ఇచ్చిన అవకాశాన్ని నాకు అందించిన అవకాశాన్ని చిత్తశుద్ధితోటి తోటి నేను పనిచేసి నిజాయితీ దానివల్లే మరి రెండు సార్లు డెయి శాసనసభ్యుడిగా ఒకసారి అనకాపల్లి పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించినటువంటి ప్రజలకి మరి ప్రోత్సహించినటువంటి పార్టీ అధ్యక్షులకి నాయకులకి అందరికీ కూడా మీ ద్వారా అలాగే పాత్రికే రంగం నా అభివృద్ధిలో పాత్రికే మిత్రులు కూడా మన తమ కుటుంబ సభ్యుల చూసి మీరు ఎంతో ప్రోత్సహించారు దానికి మీకు పాత్రికేయులకి అధికారులకి ప్రజలకి పార్టీ నాయకులకి పేరు పేరున ఎందుకంటే అందరూ ఉన్నారు మా ఆస్మలు అన్ని కూడా వారందరికి కూడా పేరు పేరున ఉదయం మా స్థలాలు ధన్యవాదాలు తెలియజేస్తాను